Friends, good afternoon. చూస్తారు, ఇవి సముద్రంలోని తేలాడే బ్రిడ్జి. ఇది యాక్చువల్లీ ఎక్కడ ఉందంటే చైనాలో ఉంది. ఇప్పుడు మన వైజాగ్లో కూడా పెట్టారు. వైజాగ్ ఎక్కడంటే సబ్మేరీ పక్కన, సబ్మేరీ పక్కన పెట్టారు చూసారా వైజాగ్లో. ఇది ఫుల్గా వాటర్ మొత్తం. నీటిలో తేలాడుతుంది ఇది. ఇంకా వేస్తున్నారు, అక్కడ వరకు వేసారు, ఇంకా ఫుల్గా వేస్తున్నారు.
కూడా భయం వచ్చింది.
ఇది సముద్రంలో మనం కూడా తేలవచ్చు, తేలితే ఆడొచ్చు. ఇంక ఇది దగ్గరికి వేసారు. యాక్చువల్లీ ఒక హాఫ్ అన్ అవర్, ఒక కిలోమీటర్ వరకు వేయాలి, కానీ జస్ట్ వీళ్ళు ఒక 100 మీటర్స్ ఉంది, 100 మీటర్స్ వరకు వేస్తారు. బాగుంది కదా, మన వైజాగ్ కూడా అభివృద్ధి చెందుతుంది కదా. ఇంకా వేస్తున్నారు, ఇక్కడ వరకు వేస్తున్నారు, ఇంకా ఫుల్గా వేయలే. ఇదిగో ఇదంతా. నేనైతే యాక్చువల్లీ ఏమనుకున్నానంటే ఇంకా లోపలికి వేస్తే బాగుండు అనిపిస్తుంది. మరి ఇది ఎక్కడ వేస్తారు కానీ ఇంకా లోపలికి వేస్తే ఇంకా బాగుండు అనిపిస్తుంది నాకు. ఆ కెప్టెన్ వస్తుంది, అక్కడ అయితే బాగుంటుంది. మరి ఇది సముద్రం మధ్యన పూట అక్కడ వెళ్ళిపోతే ఈవినింగ్ పూట వచ్చేటప్పుడు ఫుల్గా వచ్చేస్తుంది. బాగుంది కదా. ఒకటే వేస్తారు, ఇంకా లోనికి వేస్తే బాగుండు. పర్లేదు, ఇదేనా వచ్చిందని కొంచెం ఆనందపడాలి. మనం ఎప్పుడు యూట్యూబ్లోని అదే చైనాలో చూడడం తప్ప మన రాష్ట్రంలోని ఎప్పుడు వేయలేదు. కానీ ఇది యాక్చువల్లీ తెన్నేటి పార్కులో వేద్దాం అనుకున్నారు, కానీ అక్కడ పర్యాటక శాఖ పర్మిషన్ అవ్వలేదు. అటవీ శాఖ ఉంటాయి కదా, అటవీ శాఖ పర్యాటక శాఖ పర్మిషన్ అవ్వలేదు. అంటే అక్కడ రాళ్ళు ఎక్కువ ఉంటాయి కదా, ఇబ్బంది వచ్చేస్తుంది. ఇక్కడ వేయించారు, ఇక్కడ వేసారు. ఇంకా ఎవరు ట్రై చేయలేనట్టుంది. నేను ట్రై చేస్తాను, అడుగుతాను టికెట్ ఎంత. ఇది స్టార్ట్ అవ్వలేదంటే ఇంక ఇప్పుడే వేస్తున్నారు. వేస్తే స్టార్టింగ్ టికెట్ 150 అంటున్నారు వీళ్ళు. ఇంకా అది ఎంతవరకు క్లారిటీ లేదు, ఇంకా స్టార్ట్ చేస్తున్నారంట. ఇంక ఇది అంటే మామూలు ట్రైల్కి పెట్టారంట. ఇగో ఇవన్నీ ఇంకా రెడీగా ఉంచారు, ఇంకా వేస్తారంట. ఇంకా కొంచెం కొంచెం వేస్తున్నారు. ఫుల్గా వేస్తాక అప్పుడు మీకు ఇంకొక వీడియో చేసి పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. గంట సింబల్ కూడా కొట్టండి.